M news కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో వైసీపీ ఎన్నికల ప్రచారానికి హంగులతో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనపర్తి మండలం పీర రామచంద్రాపురం గ్రామం నుంచి పులగుర్త వరకు ర్యాలీ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్న వైసీపీ నేతలు అడుగడుగునా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనపర్తి వైసీపీ నేతల ప్రోద్బలంతో నిర్వహించిన ర్యాలీ సాగుతున్న సందర్భంగా పలు మద్యం దుకాణాల వద్ద, బెల్ట్ షాపుల వద్ద వైసీపీ కార్యకర్తలకు మందు సరఫరా చేయడంతో మద్యం షాపులు, బెల్ట్ షాపులు వైసీపీ కార్యకర్తలతో కళకళ్లాడాయి. మద్యం సేవించిన వైసీపీ కార్యకర్తలు తమ వాహనాలు రోడ్లపై ఇష్టారాజ్యంగా నడపడంతో అనేక మంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. చివరకు పేర రామచంద్రాపురం నుంచి అనపర్తికి చేరుకున్న ర్యాలీ జనాలు లేక తుస్సుమంది. చివరకు 150 మోటార్ సైకిళ్లతో ర్యాలీ ముందుకు సాగింది. ఇదిలా ఉంటే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎక్కడ చిన్న ఎన్నికల ప్రచారం జరిగినా ఎన్నికల అధికారులు హడావిడి చేస్తూ ఫోటోలు, వీడియోలు తీస్తున్నారు. కానీ అనపర్తిలో వైసీపీ నాయకులు విచ్చలవిడిగా మద్యం పంపిణీ చేస్తున్నా ఎన్నికల అధికారులు మాత్రం తమకు పట్టనట్టు వ్యవహరిస్తున్నారని పలువురు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
వద్దు కదా, ఫ్లైఓవర్ దిగి కింద తిరిగి ఎలా తిరుగుతున్నాం అనపర్తి.
అలాగే నేను మెయిన్ రోడ్ అనుకున్నాను నేను.
ఇక్కడ టర్నింగ్ తిరుగుతాం, అక్కడ మండి తాగుతున్నాం.
ఉన్నాయి.
ఫ్లైఓవర్ దిగేసి
ఆ 200 రూపాయలు పెట్రోల్ అక్కడ అయిపోయింది అక్కడ.
పబ్లిక్ సమావేశంలో మందు తాగుతున్నారండి. అంటే
జై జగన్,
బ్రాండ్ షాపుల దగ్గర తాగకూడదు కదా.
జై జై జగన్, రే జై జగన్ రా, జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. ఏంటండి బుద్ధి గారు?
మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. డాక్టర్ గారు వస్తున్నారు మీ ముందుకి, అడుగడుగునా వస్తున్నారు మా డాక్టర్ గారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు వందలాదిగా తరలి వస్తూ.
మన డాక్టర్ గారు ఆడపడుచులు ఆనందిస్తూ స్వాగతం పలుకుతూ మీ మద్దతు కోరుతూ మీ ముందుకు వస్తున్నారమ్మా మన డాక్టర్ గారు. మొత్తం అన్ని ర్యాలీలోనే ఉండాలి బైకులు అన్ని. సార్ పక్కన చెట్ల కింద ఉంటుంది, ఎదుర్కొన్నాడు ముందు మొత్తం అందరూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.